పాత బిడ్డలు మట్టి బిడ్డలు ఉన్న కూడా ఏం చేయలే,
ఇంత రోడ్లు లేవు మాకు కూడా. పదార్థాలు ఉన్నాయి, రోడ్లు ఏం లేవు మాకు.
కూడా ఏం చేయలే. స్థలాలు
వాళ్ళు రావాలి బాయ్, నన్ను తీస్తారు నేను.
వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా.
ఇలా అంత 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 వస్తుంది, అంత వస్తుంది.
కనీసం వాళ్ళు వచ్చిన వాళ్ళు కొంత అంత ఇంత చేసి ఇల్లు కట్టుకుని కూడా కొంత అవకాశం ఇవ్వలే.
ఇల్లు కూడా వస్తాయి గాలి వస్తే లేచిపోతాయన్నారు.
ఏం లేదు మాకు ఇంతవరకు అయింది.
సార్ సీసీ రోడ్ కూడా డ్రైనేజ్ లేదు సార్.
అయిపోయింది, అయిపోయిందా?
మన వాళ్ళు సీసీ రోడ్ డ్రైనేజ్ లేకుండా సీసీ రోడ్ వేసినారు.
అయిపోయింది కదా. ఇప్పుడు నేను చెప్తా,
చెప్పండి, ఇప్పుడు చెప్పండి, చెప్పండి.
సీసీ రోడ్ లేకుండా డ్రైనేజ్ వేసినారు. డ్రైనేజ్ కావాలా? వర్షం నీళ్ళు ఇల్లు వస్తున్నాయి.
పెద్ద పెద్ద పట్టదారులకే వేసారు కదా, అది టీఆర్ఎస్ పార్టీ.
అవును సార్, అవును
మనది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కౌలు రైతులు ఉంటారు కదా, కౌలు వేసుకుంటున్నప్పుడు ఇస్తారు. ఎలక్షన్ ఉంది కదా, ఎలక్షన్ అయిపోగానే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఈయనకి రాదు. ఎలక్షన్ కోడ్ అయిపోగానే అది దింపేస్తారు. రెండోది ఇల్లు కట్టలాంటి
అవును,
మళ్ళీ డబుల్ బెడ్రూమ్ అంటే గుద్దులో గుద్ది, అవునా?
ఏం చేయలేము
ఎవరైనా ఆశ కదా సార్.
అందుకని నేను అప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టరే కాంగ్రెస్ వాళ్ళు కట్టరా, వీడు వచ్చి డబుల్ బెడ్రూమ్ కడతా
అప్పుడు
అయితే అందుకని ఇప్పుడు ఏమైంది, వాడు ఇందిరమ్మ ఇల్లు కట్టలే, మీరు వేసిండ్రో లేదో నా దగ్గర అయితే వేయలే, నాకు వేయలే, నన్ను ఓడగొడితే మీరు అందరు కలిసి. అయినా కానీ అయినా అయినా కానీ కాంగ్రెస్ వచ్చింది రాష్ట్రంలో కనుక ఇందిరమ్మ ఇల్లు కడతాం, నేనే ఇస్తా. రేవంత్ రెడ్డి నాకే ఇచ్చిండు. బిడ్డ బీదలను లెక్క పెట్టి చూసి ఎక్కడెక్కడ బీదలు ఉంటారో వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇంటికి ఎంత అనుకున్నా, ఇప్పుడు రేట్లు పెరిగినాయి కదా, ఐదు లక్షల రూపాయలు వాడు ఇల్లు కట్టలే కదా, డబుల్ బెడ్రూమ్ కట్టలే, ఐదు లక్షల రూపాయలు బీదోళ్ళకు ఇల్లు లేని ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. పేరు పేరు అయితే ఇస్తా, ఐదు లక్షలు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము, కౌలు రైతులకు కూడా ఇస్తాము. ఉపాధి కూలి ఎంత వస్తుంది? రాదు రాదు. అంత.